పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని, కొన్ని విషయాల మీద ఆయన జ్ఞానాన్ని చూస్తే నాకు చాలాసార్లు ముచ్చటేస్తుంది. ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు, లీడర్షిప్ పొజిషన్లో ఉన్నవాళ్ళు కొన్ని విషయాల మీద కనీస అవగాహన కూడా ఎందుకు పెంచుకోరో నాకు రవ్వంత కూడా అర్థం కాదు చాలాసార్లు. అండ్ తాజాగా విశాఖ ఉక్కు కార్మికులు పవన్ కళ్యాణ్ గారిని కలిస్తే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రశ్న అడిగారట. ఆ ప్రశ్నకు అందరూ ముక్త కంఠంతో అవును అని సమాధానం ఇచ్చారట. దాన్ని తెలుగుదేశం పార్టీ పత్రికలైతే అబ్బో దాన్ని వాళ్ళు రాసుకుంటూ వస్తే నిజంగానే పవన్ కళ్యాణ్ ఆ ప్రశ్న అడిగి ఉంటే ఆయన అజ్ఞానాన్ని చూసి డెఫినెట్లీ మనం ముచ్చటపడాలి. ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే తెలుసా, ఉక్కు పరిశ్రమ భూములు అమ్మేద్దామని జగన్ మీ ముందు ప్రతిపాదన పెట్టాడా లేదా అని ఉక్కు కార్మికులను పవన్ కళ్యాణ్ అడిగారట. ఉక్కు పరిశ్రమకు సంబంధించిన భూములు అమ్మేద్దాం అన్నీ అని జగన్ మీ దగ్గర ప్రతిపాదన పెట్టాడా లేదా అని ఉక్కు కార్మికులను అడిగితే అందరూ ముక్త కంఠంతో అవును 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 అని చెప్పి అన్నారట. అవునా? అప్పుడు రాష్ట్ర ప్రభుత్వ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు, అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూములు అమ్మేస్తుందా? సాధ్యమా అది? పోనీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూములు అమ్మేసేకి సిద్ధపడింది అనే పవన్ కళ్యాణ్ జ్ఞానమే నిజమైతే మరి ఇప్పుడు మీరు అదే రాష్ట్ర ప్రభుత్వం మరి ఆ భూములను కాపాడచ్చు కదా. సింపుల్ లాజిక్ కదా మాస్టరు. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అమ్మేద్దామని చెప్పి అనుకుంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కాపాడేయచ్చు కదా, మధ్యలో ఇంకా కేంద్రం పాత్ర ఏం లేదు కదా. ఎందుకయ్యా ఇంత అజ్ఞానాన్ని పదే పదే బయట పెట్టుకుంటారో నాకు అర్థం కాదు నిజంగా. అది సింపుల్ లాజిక్ కదా, వెరీ సింపుల్ కదా. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అమ్మేయగలిగితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆపేయగలుగుతుంది కదా. ఈ లాజిక్ ఎట్లా మిస్ అవుతారు మాస్టారు? బేసిక్గా పవన్ కళ్యాణ్ గారికి చాలా విషయాల మీద కనీస అవగాహన ఉండదు అని it's proved many times కదా. మరోసారి అది నిరూపించుకున్నట్లే. ఆయనకు ప్రపంచంలో ఏది ఎక్కడ జరిగినా జగన్మోహన్ రెడ్డి గారితో ముడిపెట్టి మాట్లాడాలి, లేకపోతే ఆయన ఈగో సాటిస్ఫై అవ్వదో, లేకుంటే ఆయన అసూయకు అది ఒక మందేమో అనుకుంటా. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి ద్వేషానికి, అసూయకు, అంటే ఒక రకమైన లోపల చెప్పలేని తనానికి దానికి మందు రూపంలో ఏం జరిగినా ఒకసారి జగన్కు ముడిపెట్టేస్తే ఆ సెకండ్కి తాత్కాలిక ఉపశమనం, మళ్ళీ ఏం జరిగినా జగన్కు ముడిపెట్టేస్తే మళ్ళీ ఉపశమనం. సో ఏం జరిగినా జగన్కి ముడిపెట్టడం ద్వారా పవన్ కళ్యాణ్ తనలో ఉన్నటువంటి ఏమంటారు ఆ ఒక రకమైనటువంటి డిసీజ్కి మందులాగా వాడుకుంటున్నట్టున్నారు. ఏం జరిగినా ఆయనకు ముడిపెట్టడం. ఆ కార్మికులు ఎవరు అవును అవును అన్నోళ్ళు ఎవరో మనకు తెలియదు. ఈయన ప్రశ్నే కామెడీ అంటే వాళ్ళు అవును అని అంటే అది ఇంకా కామెడీ. అసలు ప్రైవేటైజేషన్ కాకుండా రకరకాల ప్రత్యామ్నాయాలతో లేఖలు రాసింది ఆయన, కేంద్రం దగ్గరకు పోయి రిక్వెస్ట్ చేసింది ఆయన. అప్పుడు ప్రైవేటైజేషన్ కాకుండా కొంతవరకు ఇది కాలేదు కదా, ఆపిండేది ఆయన, ఆ సర్కార్. ఇప్పుడు వీళ్ళు మీరు ఆపుతారు, ఎట్లా ఆపుతారో చెప్పకుండా కొన్ని వేల మంది ఉద్యోగులు అక్కడి నుంచి తీసేస్తుంటే తీసేయడం ఆపకుండా వాళ్ళకి ఇస్తున్నటువంటి హెచ్ఆర్ అలవెన్స్లు ఆపేస్తే దాన్ని ఆపేయలేకుండా, వాళ్ళకి యాక్సెస్ లేకుండా ఐడి కార్డ్స్ లాగేసుకుంటుంటే దాన్ని ఆపకుండా మళ్ళీ జగన్కి ముడి పెడుతూ ఉండడు. భలే ఉందా నిజంగా వీళ్ళ కథ.